హలో, నేను మిస్సెస్రావు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాష్ట్రపతికి చేరినటువంటి ఒక నివేదికను పరిశీలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. అందుకే నేను ఆ నివేదికను మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్లో మత మార్పిళ్ళు, రిజర్వేషన్లు అనే దాని మీద స్టడీ చేసి సమాచార హక్కు ద్వారా సమాచారాన్ని తీసుకొని మొత్తం దాని మీద స్టడీ చేసి ఒక అధ్యయనాన్ని రాష్ట్రపతి భవన్కు పంపించింది. దాన్ని పరిశీలిస్తే అసలు ఏ విధంగా చర్చిలకు పర్మిషన్ ఇస్తూ ఉన్నారు, చర్చిలను ఎలా కట్టిస్తున్నారు అనేది తేటతెల్లమవుతుంది. అంతేకాదు, రిజర్వేషన్ల కోసం క్రిస్టియన్ మతాన్ని పుచ్చుకుంటున్నటువంటి వాళ్ళు, అలాగే చంద్రన్న క్రిస్మస్ అనేటువంటి క్రిస్మస్ కానుక అనేటువంటి పథకానికి ఏ విధంగా లబ్ధిదారులను ఎంపిక చేశారు అనే దాని మీద అసలు ఆశ్చర్యం కలగటమే కాదు, ఇలా కూడా జరుగుతుందా, అక్రమాలు, అవినీతి, లేదంటే జాతీయవాదాన్ని దెబ్బతీసేలా అనేటువంటి అభిప్రాయం కలగక మానదు. సరే, లీగల్ ప్రొటెక్షన్ ఫోరం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఉదాహరణకి కొన్ని గ్రామాలని, కొన్ని మండలాలను తీసుకున్నారు. కృష్ణా జిల్లా రెడ్డిగూడెం అనేటువంటి మండలాన్ని తీసుకున్నారు. అలాగే అదే మండలంలో ఇంకో గ్రామాన్ని కూడా తీసుకొని ఏ విధంగా చర్చిలని ఆంధ్రప్రదేశ్లో నిర్మిస్తున్నారు అనేది వాళ్ళు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని బేస్ చేసుకొని ఆ నివేదికలో పొందుపరిచారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 1000 కోట్ల రూపాయలని పంచాయతీరాజ్ శాఖ నుంచి విడుదల చేశారు చర్చిల నిర్మాణం కోసం గ్రామాల్లో. ఇప్పుడు కొంతమంది పాస్టర్స్ ఏం చెప్తున్నారంటే 2019 ఎన్నికల సందర్భంగా 2 కోట్ల మంది క్రిస్టియన్స్, దాదాపు 5,000 మంది పాస్టర్లు కలిసి ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాము అనేటువంటి వ్యాఖ్యలను కూడా ఆ నివేదికలో పొందుపరిచారు. అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు? ఎస్సీలందరూ క్రిస్టియన్స్ కిందనే Chandranna Christmas Kanuka కింద ఎలా తీసుకుంటారు? ఇలాంటి అంశాలని దాంట్లో పొందుపరిచారు. ఆ రిపోర్ట్లు ఇప్పుడు వాట్సాప్ యూనివర్సిటీలో వైరల్ అవుతుంది. అది నాకు కూడా గ్రూపుల్లో వచ్చింది. దాంట్లో క్లుప్తంగా ఎలాంటి అంశాలు పొందుపరిచారు అనేది నేను మీకు ఆన్ పేపర్ వాళ్ళు ఎలా దాన్ని తయారు చేశారో నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇటీవల కాలంలో చెన్నై హైకోర్టు అలాగే అహ్మదాబాద్ హైకోర్టు కొన్ని తీర్పులు ఇచ్చాయి. క్రిస్టియన్ మతంలోకి మారినటువంటి వాళ్ళకి రిజర్వేషన్లు వర్తించవు. ఎస్సీలు క్రిస్టియన్ మతంలోకి మారితే వాళ్ళకి రిజర్వేషన్లు వర్తించవు అనేటువంటి తీర్పు కూడా ఇచ్చాయి. కాకపోతే అది ఇంప్లిమెంట్ కావట్లేదు ఎక్కడ కూడా. అలాగే క్రిస్టియన్లుగా మారితే ఇతర కులాల వాళ్ళు బీసీలుగా గుర్తిస్తున్నారు.
అది బీసీలుగా, క్రిస్టియన్లు కాబట్టి బీసీలుగా గుర్తిస్తున్నారు కానీ బట్ వాళ్ళు ఓసీలు, వాళ్ళకి రిజర్వేషన్ వర్తించింది. ఇలా రిజర్వేషన్లని దుర్వినియోగం చేయటం, మత మార్పులను ప్రోత్సహించడం అనేది ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా జరుగుతుందో ఈ లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ కమిటీ పంపించింది. ఒక నిజ నిర్ధారణ కమిటీని కూడా మీరు పంపించండి అని చెప్పి రాష్ట్రపతి భవన్ వేడుకుంది ఆ కమిటీ. ఆంధ్రప్రదేశ్కి నిజ నిర్ధారణ కమిటీని ఒకటి పంపించండి, అసలు ఆ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు అబ్జర్వ్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ళు పొందుపరిచినటువంటి దాని ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఆశ్చర్యం, సంభ్రమాశ్చర్యం విస్తూపోయేటువంటి అంశాలు తెర మీదకు వస్తుంటాయి. So legal rights protection forum ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం వాళ్ళు కొన్ని అంశాలను పొందుపరిచారు. ఏం పొందుపరిచారంటే, కృష్ణా జిల్లా రెడ్డిగూడెంలో రెడ్డిగూడెం అనేటువంటి మండలం ఇది. ఈ మండలంలో ప్రభుత్వ రెవెన్యూ రికార్డుల ప్రకారం, సమాచార హక్కు ద్వారా సేకరించిన దాని ప్రకారం ఆ మండలంలో మొత్తం చర్చిలు, ఈ మండలంలో చర్చిలు 68 ఉన్నాయి. 68 చర్చిలు ఉన్నాయి. ఉన్న గ్రామాల సంఖ్య ఎంతో తెలుసా? ఈ మండలంలో ఉన్న గ్రామాల సంఖ్య 11. 11 గ్రామాలకి 68 చర్చిలు ఉన్నాయని చెప్పి తేల్చారు. సగటున ఒక గ్రామానికి వచ్చేసి 6 చర్చిలు ఉన్నాయని చెప్పి తెలిసారు. ఆ గ్రామానికి సంబంధించి సమాచార హక్కు చట్టం కింద ఈ కృష్ణా జిల్లాలో ఉన్న రెడ్డిగూడెం అనే మండలంలో 11 గ్రామాలు ఉంటే ఆ 11 గ్రామాలకు గాను 68 చర్చిలు ఉంటే సరాసరిన 11 గ్రామాలు దాంట్లో మొత్తం ఆ మండలం పరిధిలో ఉంటే సరాసరిన ఒక గ్రామానికి 6 చర్చిలు ఉన్నాయని చెప్పి తేల్చారు. ఇక 2011 జనగణన ప్రకారం ఈ మండలంలో ఉండేటువంటి క్రైస్తవ జనాభా ఎంతో తెలుసా? 630 క్రైస్తవులు, 630 మంది ఉన్నారు. ఈ 630 మందికి 68 చర్చిలు ఉన్నాయి. సో ఇక్కడ ఏ విధంగా చర్చిల నిర్మాణం జరిగింది, ప్రభుత్వం ఏ విధంగా అనుమతులు ఇచ్చింది అనేది ఒక ప్రశ్నను లేవనెత్తారు. ఇక ఇంకొక గ్రామాన్ని తీసుకున్నారు, మద్దుల పర్వ. ఇదే మండలంలో మద్దుల పర్వ మద్దుల పర్వ అనేటువంటి గ్రామాన్ని తీసుకున్నారు. ఇక్కడ ఇంకా అసలు మైండ్ బ్లో అయ్యేటువంటి సమాచారం ఇది. ఈ మద్దుల పర్వలో సమాచార హక్కు చట్టం కింద అధికారుల లెక్కల ప్రకారం క్రైస్తవ జనాభా 0, క్రైస్తవులు 0. ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు మద్దుల పర్వలో, ఆ గ్రామంలో. అదే మండలంలో రెడ్డిగూడెం మండలంలో మద్దుల పర్వ అనే గ్రామంలో క్రైస్తవులు ఎవరూ లేరు. కానీ అక్కడ ప్రభుత్వ రికార్డుల ప్రకారం చర్చిలు ఎన్ని ఉన్నాయి తెలుసా? 11 చర్చిలు ఉన్నాయి. 11 చర్చిలు ఉన్నాయి. 11 చర్చిలు అంటే మద్దుల పర్వ అనేటువంటి విలేజ్లో అసలు క్రైస్తవులే లేరు. అక్కడ ఉన్న చర్చిల సంఖ్య ప్రభుత్వ రికార్డుల ప్రకారం 11. అంటే అసలు ఇది అసలు ఎందుకు అక్కడ 11 చర్చిలు కట్టారు అనేది ఒక పెద్ద ఆశ్చర్యం. క్రైస్తవులు లేని గ్రామాల్లో 11 చర్చిలు ఏ విధంగా అసలు సాధ్యమైంది? అక్కడ అధికారులను తప్పు పట్టాలా, లేదంటే గ్రాంట్ ఇష్యూ చేసినటువంటి ప్రభుత్వాన్ని తప్పు పట్టాలా? అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనే దాని మీద వీళ్ళు స్టడీ చేసి అక్కడ పంపించారు సార్. అయితే ఈ కారణంగా ఏమవుతుందంటే అక్కడ జాతీయతావాదం అనేది దెబ్బతింటుంది అనేది వాళ్ళ ఉద్దేశం. సో ఇక్కడ ఇంకా మూడో అంశం Chandranna Christmas Kanuka. ఇది ఒక పథకం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది. ఇప్పుడు 2014 నుంచి 19 వరకు కూడా Chandranna Christmas Kanuka ఇచ్చారు. ఈ పథకం కింద లబ్ధిదారులు ఎంపిక ఏ విధంగా చేశారు తెలుసా? ఎస్సీలు అయి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. సో ఎస్సీలు దీనికి ఎలిజిబిలిటీ, ఎస్సీలు వైట్ రేషన్ కార్డు, ఈ రెండుంటే ఈ చంద్రన్న క్రిస్మస్ కానుకకి ఎలిజిబిలిటీగా నిర్ధారించారు అధికారులు. ఇది సమాచార చట్టం కింద తీసుకున్నారు. లబ్ధిదారులుగా ఎంపిక చేస్తామంటే ఎవరు చెప్పారు? ఆ విధమైన ఎంపిక చేస్తామంటే గుంటూరు జిల్లా అచ్చంపేట మండలం రెవెన్యూ అధికారులు ఇచ్చిన సమాచారం ఇది. అచ్చంపేట మండలం రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి సమాచారం ఏంటంటే చంద్రన్న క్రిస్మస్ కానుక కింద లబ్ధిదారులుగా ఎవరిని ఎంపిక చేస్తారంటే ఎస్సీలు ప్లస్ వైట్ కార్డు రేషన్ కార్డులు. అంటే ఎస్సీలు వైట్ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు అందరూ క్రిస్టియన్స్ కింద లెక్కేశారు వాళ్ళు. మరి దీని ప్రకారం ఎస్సీ కుల ధృవీకరణ కలిగిన వారు క్రైస్తవులు ఎలా అవుతారు? ఎస్సీలేమో కుల ధృవీకరణ ఉంటుంది, క్రైస్తవులుగా మారితే బీసీలుగా మారాలి వాస్తవంగా. మరి ఎస్సీలుగా ఉండి క్రైస్తవులుగా చంద్రన్న క్రిస్మస్ కానుకని తీసుకున్నారు. ఇలా ఆ విధమైనటువంటి మత మార్పిడులు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా జరుగుతున్నాయనే దాని మీద పెద్ద రిపోర్ట్ ఇచ్చారు. ఇక అనేక ఛానళ్ళలో ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్స్లో వీటిల్లో రాష్ట్రంలో 30% మంది క్రైస్తవులు ఉన్నారని చెప్పి పాస్టర్లు చెబుతున్నారు కొంతమంది. 2 కోట్ల మంది క్రైస్తవులు, 5 లక్షల మంది, నేను 5,000 అన్నాను ఇందాక, 5,000 కాదు, 5 లక్షల మంది పాస్టర్లు కలిసి 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకున్నామని చెప్పి AP United Pastors Association ప్రధాన కార్యదర్శి ఇటీవల గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా జీలుగుమిల్లిలో ఒక ఎమ్మెల్యే ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే ఆంధ్రప్రదేశ్లో 2 కోట్ల మంది క్రిస్టియన్స్, 5 లక్షల మంది పాస్టర్స్ ఉన్నారని చెప్పి ఆయన చెప్తున్నారు. సో 2011 జనాభా లెక్కల ప్రకారం అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో మొత్తం 2011లో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవ జనాభా ఎంతో తెలుసా? జనాభా లెక్కల ప్రకారం 6,82,000 మంది. 6,82,000 మంది క్రైస్తవ జనాభా ఎప్పుడు 2011లో. ఈ 9 సంవత్సరాల్లో 2011 నుంచి 2020 ఈ సంవత్సరాల్లో అసలు ఈ మధ్య 2011 నుంచి ఇప్పుడు వరకు ఈ మధ్యకాలంలో ఈ 6,82,000 మంది కాస్త 2 కోట్ల మంది ఎలా అయ్యారు అనేది ఒక పెద్ద ప్రశ్న. సో ఆంధ్రప్రదేశ్లో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఢిల్లీకి చెందినటువంటి సెంటర్ ఫర్ పాలసీ స్టడీస్ సంస్థ ఒక నివేదిక తయారు చేసింది. ఆ నివేదిక ప్రకారం సెంటర్ ఫర్ పాలసీ స్టడీ సంస్థ ఇది తయారు చేసిన దాని ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ ఏ విధంగా దుర్వినియోగం అవుతున్నాయో ఈ నివేదికను బట్టి ఉంది. ఇక 1971 నుంచి 2019 మధ్యలో క్రైస్తవ జనాభా తగ్గుతూ వచ్చింది అని చెప్పి చెప్పింది ఆ స్టడీస్లో. మరి వచ్చినప్పుడు రాష్ట్రంలో ఎస్సీ జనాభా ఏ విధంగా వృద్ధి చెందుతుంది, అది ఏ విధంగా వృద్ధి చెందుతుందో తెలుపుతుంది. ఏ విధంగా క్రిస్టియన్ జనాభా జరిగింది, ఏ విధంగా ఎస్సీల జనాభా పెరిగిందో వృద్ధి చెందుతుంది. అది ఇది పూర్తిగా విరుద్ధం అక్కడ జరుగుతున్న దానికి. విద్యా, ఉద్యోగం, ఉపాధి అవకాశాల కోసం ఈ విధంగా చేస్తున్నారు. క్రైస్తవులకు మారినప్పటికీ అధికారిక రికార్డులో ఎక్కడా కూడా క్రైస్తవులు అని చెప్పి చెప్పుకోవట్లా, అనఫిషియల్గా క్రైస్తవులుగా వీళ్ళు కొనసాగుతూ ఉన్నారు. దీని కారణంగా సామాజిక భద్రత, జాతీయ భద్రత, దేశ భద్రతకు భంగం వాటిల్లుతుందని చెప్పి లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్రపతి భవన్కి కంప్లైంట్ చేసింది. సో ఏ విధంగా దెబ్బతింటుంది అని అంటే క్రిస్టియన్ మతంలోకి మారినటువంటి వాళ్ళు సొంత బంధువుల పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళట్లేదట, వాళ్ళ కార్యక్రమాలకి, హిందువుల కార్యక్రమాలకు కూడా వెళ్ళట్లేదట, సొంత బంధువులు అయ్యింది కూడా. ఇక్కడ కుటుంబ విచ్ఛిన్నం జరిగిపోతుంది అనేటువంటి అంశాన్ని దాంట్లో పొందుపరిచారు ఫోరంలో. అలాగే క్రైస్తవులకు ప్రత్యేక దేశం కావాలి అనేటువంటి డిమాండ్ కూడా కొంతమంది పాస్టర్లు ఈ మధ్య కాలంలో చేస్తున్నారు. అది దేశ విచ్ఛిన్నానికి దారితీసే అవకాశం ఉందని చెప్పి రాష్ట్రపతి భవన్కి కంప్లైంట్ చేశారు. అలాగే సామాజిక భద్రత కూడా దెబ్బతింటుంది కాబట్టి దీని మీద నిజ నిర్ధారణ కమిటీ వేసి ఆంధ్రప్రదేశ్కి ఒక కమిటీని పంపించి అసలు రిజర్వేషన్లు ఏ విధంగా దుర్వినియోగం అవుతున్నాయి, ఎస్సీ రిజర్వేషన్లు, మత మార్పిడులు ఏ విధంగా జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అనే దాని మీద ఒక స్టడీ చేసి దాని మీద చర్యలు తీసుకోవాలనేది డిమాండ్. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ 1000 కోట్లు రిలీజ్ చేసి పంచాయతీరాజ్ నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్ గ్రామాల్లో క్రైస్తవులే లేనటువంటి గ్రామాల్లో కూడా చర్చిలు నిర్మించారు. ఒక్కొక్క గ్రామంలో 4 చర్చిలు, 5 చర్చిలు, 11 చర్చిలు ఉన్నటువంటివి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మరి ఈ ఫండింగ్ ఏ విధంగా దుర్వినియోగం అవుతుంది? దీనికి కారణం ఎవరు? అధికారుల, లేదంటే పాలకుల, లేదంటే వ్యవస్థలో ఉన్న లోపాల, ఏదనేది తేల్చాలి. లేదంటే ప్రమాదకర స్థితిలోకి ఆంధ్రప్రదేశ్ వెళ్ళే అవకాశం ఉంది అనేది ఇప్పుడు ఆ ఫోరం ఇచ్చినటువంటి నివేదిక. దాని మీద రాష్ట్రపతి భవన్ ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాల్సి ఉంది. మరి ఈ నివేదికను చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ గురించి అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.